హాయ్ అండి, welcome Vasu Vlogs. మేము ఒక చిన్న ట్రిప్ వేసుకున్నామండి దేవాలయ దర్శనానికి వెళ్ళడానికి. మా కాలనీ వాసులంతా ఒక 34 మంది మేము ఇలా బస్సులో బయలుదేరడం జరిగింది. మేము ఇప్పుడు తలకోనకి వెళ్తున్నామండి చిత్తూరు నుంచి. ఇలా బస్సులో నవంబర్ 30వ తారీఖు శనివారము అమావాస్య రోజు ఇలా మేము ప్లాన్ చేసుకున్నాం. ఆ రోజైతే ఫుల్ తుఫాను వర్షం అండి. కానీ మేము ప్లాన్ చేసుకునేసాం కాబట్టి మేము బయలుదేరడం తప్పలేదు. కానీ ట్రిప్ అయితే బాగా జరిగింది. ఒక్క వర్షం అన్న కారణమే కానీ మేము చూడవలసిన ప్లేసెస్ అన్నీ చక్కగా చూసి దర్శించుకోవడం జరిగింది. మేము 5 శివాలయాలని అనుకున్నాము ఇవాళ దర్శించుకోవడానికి. అందులో ఫస్ట్ తలకోనకి వెళ్ళాలనుకున్నాము. ఇప్పుడు తలకోనకి మేమందరం ఇలా బయలుదేరుతున్నాం. అందరూ హాయ్ చెప్తున్నారు చూడండి. అందరూ ఎంతో సంతోషంగా వెళ్తున్నామో ఈ ట్రిప్పు. బాగా ఎంజాయ్ చేస్తున్నాం మేము ట్రిప్లో. మధ్యలో ఓం నమ శివాయ అని చెప్పుకుంటూ శ్లోకాలు స్తోత్రాలు ఇవన్నీ చెప్పుకుంటూ మేము ఇలా బయలుదేరడం జరిగింది. ఈ ట్రిప్లో పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అందరూ ఇలా చిన్నపిల్లలు కూడా వచ్చారు. ఇలా ఎన్నో కబుర్లు చెప్పుకుంటూ మా ప్రయాణం కొనసాగింది. వాళ్ళ వాళ్ళ లగేజెస్ తెచ్చుకొని చూసారా ఎంత చలిగా ఈ వర్షంలో అందరూ స్వెటర్స్ ఇవన్నీ వేసుకొని వచ్చాము మేము. అంత చలిలో కూడా మేము వదలలేదు. దారిలో తలకోనకు వెళ్ళే దారిలో పులిచెర్ల గ్రామం దగ్గర మేము వెళ్ళే దారిలో శనేశ్వర స్వామి దేవాలయాన్ని ఫస్ట్ దర్శించుకోవడం జరిగింది. బయట నుంచే నేను వీడియో తీశానండి, లోపల అలో ఉండదు కదా ఫొటోస్ అవి. సో బయట మీకు ఇలా చూపిస్తున్నాను. పులిచెర్ల గ్రామం అండి.
దీపాలు అమ్మితే తీసి పెట్టేస్తే
ఇది పురాతనమైన టెంపులే అంట. నేనైతే ఎప్పుడు చూడలేదు. ఫస్ట్ ఇలా వెళ్ళాక నవగ్రహాలు ప్రదక్షిణ చేసుకొని లోపలికి వెళ్ళాము. వెంటనే ఇంక అక్కడి నుంచి తిరిగి వచ్చి మళ్ళీ మా ప్రయాణం కొనసాగిందండి. తలకోనకి వెళ్ళాలి కదా తొందరగా, అంటే వన్ డే ట్రిప్ కదా, కాస్త ఇవన్నీ తొందరగా చూసుకొని మళ్ళీ ఈవినింగ్ కంతా మేము ఇల్లు చేరుకోవాలి కాబట్టి కాస్త తొందరగానే ఈ టెంపుల్ దగ్గర మేము దర్శనానికి వెళ్ళి వచ్చేసాము. ఇప్పుడు మేము చేరుకున్నామండి తలకోనకి.
అసలు దిగుతూనే ఎంత వర్షం అంటే తలకోనలో ఫుల్ వర్షం అండి. ఒక పక్క గొడుగులు తీసుకొని, ఒక పక్క మేము దేవుడి దగ్గర దీపారాధన చేయడానికి తెచ్చుకున్న వస్తువులను ఒక పక్క బ్యాగ్లో ఇలా అన్నీ హ్యాండిల్ చేసుకుంటూ ఇలా టెంపుల్లోకి వెళ్తున్నామండి. చాలా జాగ్రత్తగా, అంటే పెద్దవాళ్ళు కూడా వచ్చారు కదా, ఎక్కడ జారుతుందో ఈ వర్షానికి. కానీ అంత ట్రిప్ చాలా చక్కగా భగవంతుని దయ వల్ల చక్కగా జరిగిందండి. ఆ చుట్టూ ఆ ప్రాంతము చూస్తే ఎంత ఆహ్లాదంగా ఉందో ఈ వర్షానికి చెప్పలేనండి.
శ్రీ తలకోన సిద్ధేశ్వర స్వామి దేవాలయం, నెరబైలు గ్రామము, ఎర్రావారిపాలెం మండలం, తిరుపతి జిల్లా.
ఇది శ్రీ తలకోన సిద్ధేశ్వర స్వామి దేవాలయం అండి. ఎర్రావారిపాలెం అండి ఇది. నెరబైలు గ్రామము నుంచి 10 కిలోమీటర్ల దూరంలో ఈ టెంపుల్ ఉంటుంది. ఇక్కడే మీకు కావాల్సిన దీపారాధనకు కావలసిన దీపాలు, కొబ్బరికాయ ఇవన్నీ ఇక్కడ దొరుకుతాయండి. ఎంటర్ అవుతానే
దీపాలు ఎక్కడ పెట్టుకోవచ్చు అంటే?
ఇలా ఫస్ట్ నందీశ్వర స్వామిని దర్శించుకుంటాము. చూసారా, అక్కడ బ్లూగా ఉంది కదా, ఆర్టీసీ బస్ కాకుండా పక్కన అదే అండి మేము వచ్చిన వెహికల్. ఇంకా కొంతమంది దిగుతున్నారు, అలా గొడుగులు పట్టుకొని వస్తున్నారు.
అంటే
నేను కాస్త వీడియో షూట్ చేయాలని కాస్త ముందుగా వచ్చేసానండి. అలా ఒక్కొక్కరు దిగుతూ చాలా జాగ్రత్తగా వస్తున్నారు. ఈ వర్షం ఒకటే అండి మమ్మల్ని ఇబ్బంది పెట్టింది, కానీ మా ట్రిప్ అయితే చాలా బాగా జరిగింది. నమశివాయ నమశివాయ అనుకుంటూ మేము ఇలా జాగ్రత్తగా వస్తున్నాము. నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ, శివ ఓం నమ శివాయ, హర ఓం నమ శివాయ, హర ఓం నమ శివాయ, శివ ఓం నమ శివాయ అంటూ మేము ఇలా రావడం జరిగింది. ఇంకా కొంతమంది దిగుతూనే ఉన్నారు. అంటే 34 మంది కదా, ఈ వర్షం కారణంగా కొంతమంది కొంతమంది దిగి ఇలా వెళ్తున్నాము. మేము ఇక్కడికి రావడంలోనే లోపల అభిషేకం స్టార్ట్ అయిందండి. కానీ లోపల మనకి వీడియోస్ ఫొటోస్ అలా ఉండదు కాబట్టి ఎంట్రన్స్లో ఇలా కవర్ చేస్తున్నాను వీడియోని.
విగ్రహాలు తాకకూడదు.
ఇలా అందరూ చక్కగా గొడుగులు పట్టుకొని హాయ్ ఇలా తిరుగుతున్నామండి. ఈ ట్రిప్ అయితే చాలా బాగా జరిగింది. ఇక్కడ తలకోన స్థల పురాణము వాటి గురించి ఒక బోర్డు ఉంది. తలకోన చరిత్ర. ఈ ప్రాంతంలో తలకోన అనే పేరు రావడానికి ఒక పురాణ గాథ ఒకటి ఉందండి. ఈ ప్రాంతంలో ఆదిశేషుడు పర్వత రూపంలో దర్శనమిచ్చాడని రాసి ఉంది. పద్మావతిని వివాహమాడేందుకు కుబేరుని వద్ద అప్పు తీసుకున్న శ్రీనివాసుడు ఆ అప్పు తీర్చేందుకు సమయంలో డబ్బుని కొలిచి కొలిచి అలసిపోయారంట మహావిష్ణువు. అప్పుడు అలసిపోయి ఆ కొండపైనే నిద్రపోయాడు. అందుకే దీనిని తలకోన అంటారంట. అంటే అలసిపోయి ఈ కొండ ప్రాంతంలో ఆయన విష్ణుమూర్తి తల వాల్చి ఈ కోన దగ్గర పడుకున్నారట. సో అందుకని ఈ కోనకు తలకోనగా ఈ పర్వతానికి పేరు వచ్చిందట, ఈ పుణ్యక్షేత్రానికి. తలకోన సిద్ధేశ్వర స్వామి ఆలయాన్ని క్రీస్తు శకం 16వ శతాబ్దంలో వనం అయ్యప్ప స్వామి దీక్షితులు నిర్మించినట్లు చారిత్ర ఆధారాలు చెబుతున్నాయి. ఈ ప్రాంతంలో సిద్ధయోగులు, మునులు తపస్సు చేసి కైలాసాధిపతి శంకరుని అనుగ్రహం పొందారని ప్రతీతి. దీంతో సిద్ధయోగులు ఈ ఆలయానికి శ్రీ సిద్ధేశ్వర స్వామి ఆలయంగా నిర్మాణాన్ని సంకల్పించారట. ఇక్కడ ఆలయ అభిషేకము వేళలు అవన్నీ అక్కడ బోర్డు ఉందండి. మనము ఆలయ గోపురంలో నుంచి వెళ్ళే ముందు రైట్ సైడ్లో అది ఉంది ఆ బోర్డు. వెళ్తూనే మనకి ధ్వజస్తంభ దర్శనం చేసుకోవాలి కదండి. ఇలా ధ్వజస్తంభానికి ఫస్ట్ నమస్కరించుకోవాలి. ఇలా చుట్టూ వాతావరణం ఇలా ఉంది. గోపురము లోపల నుంచి గోపురం ఇలా ఉంది. వర్షము, కోతులు, ఇక్కడ కోతులు చాలా ఎక్కువ అండి. అసలు గుడి లోపలికి మనము వెళ్ళే ముందు కూడా అవి మనతో పాటు వచ్చి లోపలికి వచ్చేస్తూ ఉంటాయి. అందుకని ఇక్కడ గేటు కూడా వేసేసి ఉంటారు. మనం వెళ్ళడం మనం కూడా గేటు పెట్టేసుకోవాలి, అంత ఎక్కువ ఉంటాయి ఇక్కడ కోతులు. అమావాస్య కదండి, ఇక్కడ అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. నిత్యం అభిషేకాలు ఉంటాయి. ఈరోజు అమావాస్య కారణంగా ఆల్రెడీ ఇక్కడ అభిషేకం జరుగుతూ ఉంది. ఇక్కడ హోమం కూడా వేస్తున్నారు. ఇక్కడ ఈ బోర్డులో అభిషేకానికి కావాల్సిన పూజా సామాన్లన్నీ ఇక్కడ పట్టిక ద్వారా, ఈ బోర్డు ద్వారా మనము చూడొచ్చు.
ఏవేవి ఏం కావాలి, ఎట్లా పాలు, అభిషేకానికి ఏమేమి కావాలి అన్న వస్తువులు ఎంత కావాలి అన్న క్వాంటిటీ మొత్తము ఈ చక్కగా ఈ బోర్డులో పొందుపరిచారు. ఇక్కడ కోతులు చాలా ఎక్కువ అండి. ఇలా వెళ్తూనే మనం రైట్ సైడ్ నుంచి ప్రదక్షిణ మార్గంలో వెళ్తూ ఉంటే ఇలా వినాయక స్వామి దర్శనమిస్తారు. ఓం గం గణపతయే నమః, ఓం గం గణపతయే నమః అంటూ స్మరించుకొని ఇక్కడి నుంచి వెళ్తున్నాము. ఇలా చుట్టూ లోపల ఇలా అభిషేకం జరుగుతూ ఉంది. వెనకాల విష్ణుమూర్తి అండి. ఇటు సైడు సుబ్రహ్మణ్య స్వామి. ఇక్కడ బిల్వ చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేస్తున్నారు. బిల్వ చెట్టుకి ఇక్కడ ఎంతో ముడుపులు కట్టారు. పిల్లలు లేని వాళ్ళు వాళ్ళ వాళ్ళ కోరికలు చెప్పి ఇక్కడ ముడుపులు కట్టి ఈ చెట్టుకే ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. చూసారా ఎన్ని ముడుపులు కట్టున్నారో. ఇప్పుడు లోపలున్న స్వామివారిని మనము దర్శించుకుందాం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాలాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. ఈ మంత్రాన్ని 11 సార్లు చెప్పుకుంటూ అభిషేకాన్ని మొత్తము మేము ఇలా భక్తిగా శ్రద్ధగా ఎంతో ఆనందంతో, అంటే మేము వెళ్ళగానే ఈ అభిషేకాన్ని, అంటే మేము ప్లాన్ చేసుకోలేదు కదండి, మేము వెళ్తూనే ఇలా అభిషేకం మేము చూస్తూ ఉంటే ఎంత ఆనందం కలిగిందో చెప్పలేనండి. తలకోన నుంచి మేము ముక్కోటి తొండవాడ దగ్గర ముక్కోటి ప్రాంతానికి చేరుకున్నాము. అక్కడ మనము వెళ్ళే ముందు ఇలా నందీశ్వర స్వామి శివలింగము ఎదురుగా ఉంటాయి. ఇలా నడుచుకుంటూ వెళ్తున్నాము. లోపల వీడియోస్ తీయకూడదు కాబట్టి ఇక్కడ గుడి లోపలే పంచముఖ శివలింగం ఉంది. ఆ శివలింగం ముందు ఇలా దీపారాధనలు చేశారు. ఇలా దీపారాధనలు చేసుకున్న తర్వాత మేము చుట్టూ ప్రదక్షిణలు చేసి లోపలున్న అగస్తీశ్వర స్వామి వారిని దర్శించుకున్నాము.
ఇక్కడ బయట స్వామివారు అంటే మనము ప్రత్యక్షంగా శివలింగం పైన ఇలా వాటర్ వేసి ఇక్కడ అభిషేకం చేసుకోవచ్చు. ఇది దేవాలయం వెలుపల ఉందండి ఈ లింగము. ఇక్కడ అభిషేకం చేసి ఆ నీళ్లు కాస్త మేము తలపైన చిమ్ముకొని స్వామివారిని ప్రదక్షిణ చేసి మళ్ళీ అక్కడి నుంచి తిరుగు ప్రయాణం. అక్కడ మనకి ముక్కోటిలో అన్నదానం కూడా జరుగుతుంది. ఇక్కడ వచ్చే యాత్రికులకు ప్రతిరోజు మధ్యాహ్నం 1 గంట నుండి అన్నదానం చేస్తారు. ఇక్కడ తొండవాడ ముక్కోటి అగస్తీశ్వరాలయం నుంచి మనము ఇప్పుడు అలిపిరి దగ్గర అలిపిరి వెళ్ళే మార్గంలో ఉన్న ఈ బృహదీశ్వరాలయానికి చేరుకున్నాము. అక్కడ నుండి మొత్తం వర్షంలోనే మా ట్రిప్పు చాలా ఎంజాయ్ చేస్తూ తడుస్తూ మేము ఇలా వస్తున్నాము. ఇక్కడ కూడా వర్షమే, కింద అడుగు పెడితే జారుతుంది, కాస్త జాగ్రత్తగా రండని పెద్దవాళ్ళకి చెప్పడం జరిగింది. వర్షం కారణంగా ఎవ్వరు లేరు టెంపుల్ దగ్గర అయితే. ఇలా నడుచుకొని వెళ్తున్నాను. మేము వెళ్ళాకే స్వామివారు మాకు అలా ఆ తెర తీసి స్వామివారిని చూపిస్తూ ఉన్నారు. ఎంత ఆహ్లాదకరంగా ఉందో వర్షం కారణంగా ఆ పచ్చదనము, ఆ వాతావరణము చాలా అందంగా ఉందండి. ఇలా వెళ్తున్నాము, ఎవ్వరు లేరు చూసారా టెంపుల్లో. మేము దగ్గర దగ్గర సమయం 2:30 అయి ఉంటుంది. ఆ టైంలో ఇక్కడ చేరుకున్నాం మేము. ఆ టైంకి ఎవ్వరు లేరు టెంపుల్లో. ఇలా స్వామివారు ఒక సెక్యూరిటీ గార్డ్ మాత్రమే ఉన్నారు. మేము వెళ్ళేసరికి ఇలా కర్టన్ అలా ఆ తెర తీసి మాకు స్వామివారిని చూపిస్తున్నారు. ఇంకా మా వాళ్ళంతా ఎంతో భక్తిగా దీపాలు వెలిగించుకొని ఇలా స్వామివారికి హారతిస్తున్నారు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అంటూ మేమంతా కలిసి స్వామివారికి హారతిచ్చాము. తర్వాత అక్కడ నుండి మేము కపిల తీర్థం దగ్గరికి చేరుకున్నాము. వర్షం కారణంగా పర్టికులర్గా కొంచెం వీడియో తీయలేదండి, అంత క్లారిటీగా కూడా ఉండకపోవచ్చు.
అసలు ఎంత ఆహ్లాదంగా ఉందంటే, అసలు మేము వెళ్ళగానే ఈ కపిల తీర్థం దగ్గర అలా కొండల్లో నుంచి వాటరు అలా జాలువారుతూ ఉంటే అసలు చెప్పలేనండి మాటల్లో. అంత ఆహ్లాదకరంగా ఉంది వాతావరణము. చూసారా ఎంత రైన్ పడుతుందో. అలా తడుస్తూనే వీడియోలు తీసుకుంటున్నా నేనైతే. గొడుగు పట్టుకొని వీడియో తీయాలంటే కాదు కాబట్టి నేను టోటల్లీ తడుస్తూనే ఉన్నాను వర్షంలో. ఇలా మా వాళ్ళంతా నడిచొస్తున్నారు గొడుగులు పట్టుకొని, దీపారాధన కావాల్సిన వస్తువులన్నీ పట్టుకొని వాళ్ళు అలా వస్తున్నారు.
లోకాల్లో వాళ్ళు
ఈ చుట్టూ ఎంత ఆహ్లాదంగా ఉంది చూసారా.
వారి వారి లోకాల్లో.
గార్డెనింగ్
వారి లోకాల్లో అది ఎట్టున్నారు జనాలంటే బ్రహ్మంగారు అడిగితే
చాలా అందంగా ఉందండి. వర్షం కారణంగా ఇంకా పచ్చగా కనిపిస్తూ వాతావరణం, ఆ గోపురం చాలా ఆహ్లాదంగా ఉంది. కపిల తీర్థం. ఈ కపిల తీర్థం ప్రాంతం తిరుపతిలో శేషాద్రి కొండ దిగువన తిరుమలకు వెళ్ళే దారిలో ఉందండి. దీనిని చక్రతీర్థం లేదా ఆళ్వార్ తీర్థం అని కూడా పిలుస్తారు. కృతయుగంలో పాతాళ లోకంలో కపిల మహర్షి పూజించిన కపిలేశ్వర స్వామి కొన్ని కారణాల వల్ల భూమిని చీల్చుకొని ఇక్కడ వెలిసినారు అన్నట్లు చరిత్ర చెబుతోందండి. అందువల్ల ఇది కపిలలింగంగా పేరొందింది. త్రేతాయుగంలో అగ్ని పూజించిన కారణంగా ఆగ్నేయలింగం అయి ఇప్పుడు కలియుగంలో కపిల గోవు పూజలు అందుకుంటోంది. ముల్లోకాలలో సకల తీర్థాలు ముక్కోటి పౌర్ణమి నాడు మధ్యాహ్నం వేళ 10 గటికల పాటు కపిల తీర్థంలో నిలుస్తాయని ప్రతీతి. ఆ సమయంలో అక్కడ స్నానం చేసి నువ్వు గింజంత బంగారాన్ని దానం చేసిన అది మేరు పర్వత సమాన దానంగా పరిగణించబడుతుందని భక్తుల విశ్వాసం. కార్తీక మాసంలో వచ్చు కార్తీక దీప పర్వదినాన ఇక్కడ కొండపైన దీపం సాక్షాత్కరిస్తుంది. భక్తులందరూ కపిల తీర్థం వైపు దీప నమస్కారం చేసుకుంటారు. ఈ ఆలయం టీటీడీ వారి ఆధ్వర్యంలో పనిచేస్తుంది. శివరాత్రి పండుగ, బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా ఇక్కడ నిర్వహించడం జరుగుతోంది. కపిలేశ్వర స్వామి దర్శనానంతరం బయటకు రాగానే ఇలా నాగప్రతిమల దగ్గర దీపారాధన చేసుకున్నాము. ఇక్కడ కోతులు ఇవన్నీ ఉన్నాయి. మేము అక్కడ నైవేద్యంగా పెట్టిన బెల్లం ముక్క, వాటికి మేము కొన్ని స్నాక్స్ అవి ఇవి పెట్టడం జరిగింది. మా వాళ్ళంతా ఇలా దీపారాధన చేసుకొని ఎంతో భక్తి శ్రద్ధలతో ఇక్కడ నుంచి వెనక వైపు ఇలా శివలింగాలు ఉన్నాయి. అక్కడ నాకు ఇక్కడ బిల్వపత్రం ఒకటి దర్శనం ఇచ్చిందండి. అంటే నవదళ బిల్వపత్రం అండి ఇది. మామూలుగా త్రిదళం అనేది మనం చూస్తూ ఉంటాము. ఆ పత్రం నేను చూస్తూనే నాకు చాలా ఆనందం వేసిందండి. నేను బేసిక్గా అది చూడలేదు, అంటే యూట్యూబ్లోనూ ఏదన్నా బయట చూశాను, కానీ ప్రత్యక్షంగా అయితే ఇక్కడే చూశాను. నాకు చాలా ఆనందం వేసింది. ఆ పత్రాన్ని అలా ముట్టుకొని అలా చూస్తున్నాను. మనం బిల్వపత్రం మాత్రం మనము ఒకసారి వాడితే అది సరిపోదు, అంటే మళ్ళీ వాటర్లో ముంచి మళ్ళీ ఒక 3 రోజుల పాటు బిల్వపత్రాన్ని మనము వాడుకోవచ్చు. మేము కూడా ఎవరో అక్కడ పెట్టున్నారు కాబట్టి ఆ పత్రాన్ని మేము వాటర్లో మళ్ళీ ముంచి మళ్ళీ స్వామివారికి ఇలా సమర్పించుకుంటున్నాము. మేమంతా కలిసి ఒకరి తర్వాత ఒకరు ఆ పత్రాన్ని తీసుకొని ఇలా స్వామివారికి సమర్పించుకుంటూ అభిషేకించుకుంటూ ప్రార్థనలు చేసుకుంటూ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హరహర మహాదేవ శంభో శంకర అంటూ మేము ఈ పూజను చేసుకుంటూ అభిషేకం చేసుకుంటూ అక్కడ నుంచి మా ప్రయాణం వకులామాత ఆలయానికి వెళ్తున్నాము. ఆ లైటింగ్ సాయంత్రము దాదాపు 6:30 ప్రాంతం అండి. ఆ లైటింగ్ అసలు ఆ బస్సులో ఆ వర్షం కారణంగా మాకు ఆ అద్దం నీడలో సరిగా కనిపించలేదు, కానీ ప్రత్యక్షంగా చూస్తే ఎంత ఆహ్లాదంగా ఉందో ఆ లైటింగు చెప్పలేని మాటల్లో. అది ప్రత్యక్షంగా చూస్తేనే తెలుస్తుంది. ఒక స్వర్గంలాగా అనిపించింది. మేము వెళ్ళిన టయానికి ఆ చుట్టూ ఉన్న వాతావరణము అంత ఆహ్లాదంగా ఆ లైటింగ్స్ చూస్తే ఒక స్వర్గంలాగే ఉందండి నాకైతే. అలా మేమంతా బస్ నుంచి ఇలా దిగుతున్నారు మా వాళ్ళంతా. వర్షం కారణంగా చాలా జాగ్రత్తగా ఇలా వెళ్తున్నాము మేమంతా దర్శనానికి, అమ్మవారి దర్శనానికి. చుట్టూ వాతావరణం ఎంత బాగుందో చూడండి ఒకసారి. ఈసారి ఎప్పుడైనా మీరు కూడా ఇలా రావాలి వకులామాత ఆలయానికంటే ఒక్కసారి ఈ లైట్ వెలుగులో చూడండి, చాలా బాగుంటుందండి. మీరు ఎప్పుడైనా తిరుమలకు వచ్చినప్పుడు వకులామాత దర్శనానికి కూడా వచ్చినప్పుడు ఈ విధంగా సాయంత్రం వేళలో ఒకసారి దర్శిస్తే మీకు కూడా అదే అనుభూతి కలుగుతుందండి. అంటే మేము వెళ్ళిన టయానికైతే వర్షం కారణంగా చాలా బాగుంది చూడ్డానికి వాతావరణం. కోనేరండి అది.
ఆ మేఘాలు, అప్పుడే సూర్యాస్తమయం అయినట్టు మబ్బులు, ఆ లైట్ వెలుతురులో చాలా ఆహ్లాదంగా ఉంది.
జాగ్రత్త.
అలా గొడుగులు వేసుకొని చాలా జాగ్రత్తగా నడుస్తూ పైకి ఎక్కుతున్నాము. అక్కడ ఎక్కువ స్టెప్స్ ఉండవు.
మీరు చూడలేదండి.
అలా వెళ్తూ నడుచుకుంటూ ఎక్కడమే, ఒక కొండ ఎక్కినట్లే. పైకి వెళ్ళేటప్పటికి కాస్త ఎత్తుగా ఉంటుంది. ఆ కొద్ది దూరమే కాస్త కష్టపడతాము, మిగతా అంతా చాలా బాగుంటుంది. ఆలయ గోపురం అండి. లోపల వీడియోస్ తీయకూడదు కాబట్టి బయటే ఉన్న గోపురాన్ని, బంగారు గోపురాన్ని ఇలా ఫొటోస్ తీశాను. ఈ ఫోటోని మీకు చూపిస్తున్నాను. బంగారు గోపురం దర్శించుకోండి. అమ్మవారిని మనసులో స్మరించుకుంటూ అమ్మవారి దర్శనం చేసుకున్నాము. 5 శివాలయాలు అనుకున్నాము. అందులో లాస్ట్ది గుడిమల్లం అనుకున్నాము. కానీ వర్షం ఎక్కువ పడుతూ ఉండడంతో మేము అక్కడికి వెళ్ళడం కుదరలేదు. అందుకని మేము ఈ వకులామాత టెంపుల్ నుంచి మా ట్రిప్ని, ఒక మినీ తీర్థయాత్రని మేము ఇంతటితో ముగించుకొని మా చిత్తూరుకి మేము బయలుదేరేసాం. సర్వే జన సుఖినో భవంతు.